ప్రకాశం జిల్లా ఫ్యాప్టో డిప్యూటీ సెక్రటరీ జనరల్ని. ఈరోజు ప్రకాశం జిల్లా ఫ్యాప్టో ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఉపాధ్యాయులు, ఉద్యోగులు నిరసన ప్రదర్శన నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీనికి ప్రధాన కారణము గత ప్రభుత్వం పదకొండో పిఆర్సీ ఇచ్చిన ఇవ్వాల్సిన బకాయిలు కానివ్వండి, ఈ ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలు కానివ్వండి, దాదాపుగా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు పడ్డారు. కేవలం ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కేవలం ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి సరిపుచ్చుకుంది. అయితే పన్నెండో పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి, అదేవిధంగా ఐఆర్ని ముప్పై శాతం ప్రకటించాలి, పాత పెన్షన్ని పునరుద్ధరించాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గత ఎన్నికల్లో ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఒక మంచి పెన్షన్ పథకాన్ని ఒక వన్ ఇయర్ లోపు ప్రవేశపెడతామని హామీ ఇచ్చారు. దాని మీద ఇప్పటి వరకు ఎలాంటి కార్యాచరణ చేపట్టలేదు. అంటే ప్రభుత్వానికి ప్రభుత్వానికి ఈ ఉద్యోగులు, ఉపాధ్యాయుల మీద ఎలాంటి శ్రద్ధ లేదని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా జీవో నెంబర్ నూట పదిహేడు పాఠశాల విలీనం సంబంధించిన జీవో నెంబర్ నూట పదిహేను వెంటనే రద్దు చేయాలని చెప్పి గత ప్రభుత్వం జీవో నెంబర్ నూట పదిహేడు తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలను తీసుకుపోయి ప్రభుత్వ ఉన్నత పాఠశాల హై స్కూల్స్లో కలపడం వల్ల చాలా పాఠశాలలు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల ఏకోపాధ్యాయ పాఠశాలగా మిగిలిపోయినాయి. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే జీవోను ఇంప్లిమెంట్ చేస్తూ ప్రాథమిక పాఠశాలని మరొక ప్రాథమిక పాఠశాల విలీనం చేస్తూ దాదాపుగా ఏకోపాధ్యాయ పాఠశాల పదిహేను వేలు కాస్త ఇరవై వేల ఏకోపాధ్యాయ పాఠశాలగా పెరగనున్నాయి. దీనివల్ల రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు, విద్యార్థులు విద్యకు దూరమయ్యే అవకాశం ఉంది. విద్యను కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో యూపీ స్కూల్స్ కానీ హై స్కూల్స్ కానీ డీగ్రేడ్ చేయడం వల్ల మహిళలు అంటే ఆడపిల్లలు చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువగా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశాలను దృష్టి పెట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేసి పన్నెండో పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి ఐఆర్ని ముప్పై శాతం ప్రకటించాలని చెప్పి పాత పెన్షన్ ఉద్యోగులకు పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. Thank you.